ఇల్లు చాలా బాగుంది. మీ హస్బెండ్ది మంచి టేస్ట్ అనుకుంటా, చాలా బాగా ఇంటీరియర్స్ చేయించారు.
థ్యాంక్సే.
నా కిచెన్ చాలా బాగా నచ్చింది.
దీనికి మాత్రం క్రెడిట్ మొత్తం నాకే ఇవ్వాలి, ఎందుకంటే ఈ వంటింటికి రాణిని నేనే, పని మనిషిని నేనే.
అంతా బాగానే ఉంది కానీ ఆ కార్నర్లో ఆ సిలిండర్ ఏంటే దిష్టి బొమ్మలా?
అవును, ఈ ఇంటికి అది అక్కడ పెట్టడం సెట్ అవ్వలేదు.
వుడ్ వర్క్ జరుగుతున్నప్పుడు డబుల్ సిలిండర్ గురించి ప్లేస్ పెట్టడం మా ఆయన మర్చిపోయారే.
అందుకని ఖాళీ సిలిండర్ అక్కడ పెడతావా?
మరి ఎక్కడ పెట్టమంటావు?
ఆలోచించి ఇంకెక్కడైనా ప్లేస్ దొరుకుతుందేమో.
అది దొరకే కదా అక్కడ పెట్టింది.
కానీ అలా చూడడానికి బాగాలేదు.
అయితే చూడకు,
హే, నీ దగ్గర ఏదైనా ఓల్డ్ నైటీ ఉందా నువ్వు వాడను అని అనుకునేది?
చూస్తా ఉండు. జయ, ఈ రెండు పాతవే.
ఏది ఇలా ఇవ్వు.
కానీ దేనికే?
సిలిండర్ని ఇలా డైరెక్ట్గా ఫ్లోర్ మీద ఉంచేస్తే కొన్నాళ్ళకి మార్క్స్ ఉండిపోయి టైల్ పాడైపోతుంది. అందుకే ఒక నైటీ ఫోల్డ్ చేసి దీని కింద పెడుతున్నా.
మరి రెండో నైట్ ఏం చేస్తావు?
సిలిండర్ కవర్ని తయారు చేస్తున్నా.
కష్టమేమోనే.
ఈజీ పీజీనే. ఈ నైటీని రివర్స్ చేసి చెస్ట్ పార్ట్ దగ్గర ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టి మళ్ళీ రివర్స్ చేసి సిలిండర్కి తొడగాలి. దాని మీద ఈ రొట్టెల పీట పెట్టి ఈ వేస్ తీసి ఇక్కడ పెడితే
వావ్, లుక్ అదిరిపోయింది.
ఎంత బాగుందో. చాలా చాలా థ్యాంక్సే. ఇంకో రొట్టెలు పెట్టి కొనుక్కుంటానులే.
నాకు ఇక్కడ ఫోటో తీవా ఒకటి?